నమస్తే సింహరాశి వారికి ట్వంటీ ట్వంటీ లో డిసెంబర్ లో ఎలా ఉందో మనం చూద్దాం ముందుగా సింహరాశి నాకు చాలా ఎక్కువ మంది ఫోన్లు చేసి పర్సనల్ గా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు చాలా రూఢీగా కూడా అడుగుతూ ఉంటారు అది మీకు చాలా లో కూడా చెప్పుకున్నాను నాకు బాగా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ క్లోజెస్ట్ క్లైంట్స్ అనమాట ఎనీ టైం అయినా సరే మిడ్ మిడ్ నైట్ అయినా సరే వాళ్ళు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు సో అందులో బాగా రిలేటివ్స్ ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు ఎన్ఆర్ఎస్ ఉన్నారు లో చాలా మంది సీట్లు అయిన వాళ్ళు ఉన్నారు రకరకాల వాళ్ళు ఉంటున్నారు సష్టాష్టకం నాది మకర రాశి వాళ్ళది సింహరాశి సష్టాష్టకం అంటారు నాకు వాళ్ళకి సడన్గా జర్కలు ఇస్తుంటారు నేను సడన్గా వాళ్ళు ఇస్తూ ఉంటాను ఏమంటారు టామ్ అండ్ జెర్రీ కైండ్ ఆఫ్ కాంబినేషన్స్ మకర రాశి సింహరాశి సో వాళ్ళు అడిగేది కూడా నాకు అలానే ఉంటుంది మీకు సార్లు చెప్పున్నాను కొంతమంది ఫ్రెండ్స్ ఏంటని మా గురించి అలా చెప్పారు అని అడుగుతారు ఏమైంది అని చెప్తాను నేను నాకు చాలా చాలాసార్లు గా చెప్పారని అడుగుతూ ఉంటారు గా ఉంటే నెగిటివ్గా ఉన్నప్పుడు గా చెప్పాలి కదా పోనీ ఓ పని చేయండి నెక్స్ట్ టైం నేను షూట్కి వెళ్ళేటప్పుడు మీ స్క్రిప్ట్ నాకు ఇవ్వండి నేను మీ స్క్రిప్ట్ని చదివేస్తానని చెప్తూ ఉంటాను సదాగా జోక్ చేస్తూ ఉంటాను అయితే ఈ రాశి వాళ్ళకి చాలా క్లోజ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకటి మనకి శాస్త్రంలో చెప్పింది వీళ్ళకి అష్టమ శని నడుస్తుంది అష్టమ శనిలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయని మనం ఒకసారి ఆల్రెడీ డీటెయిల్గా చూసుకున్నాం మనకి ఉగాది రాశి ఫలాల దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాశి ఫలాలు కూడా టోటల్ ఇయర్ ప్రిడిక్షన్ కూడా చెప్పుకున్నాం అయితే ఈ టైంలో వీళ్ళకి అష్టమ శని ఉండటంతో ఏమైంది అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి బిజినెస్లో సరిగ్గా కలిసి రాదు జాబ్లు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది సమాజంలో గౌరవ ప్రతిష్టలు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఇంకో మాట చెప్పాలంటే రిలేషన్షిప్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశిలో సింహరాశితో వేరే రాశులు కనుక కలిసి ఉంటే శనిస్ ప్రభావం ఉన్న రాశులు కలిసి ఉంటే అవి చూసుకుంటే మీకు ధనసు రాశి నెక్స్ట్ కుంభరాశి మీనరాశి మేషరాశి మీ ఇంట్లో లేదంటే మీ స్పౌస్లో ఎవరైనా కనుక ఈ ఈ ఇందాక చెప్పుకున్న రాశులు ఉంటే ప్రాబ్లమ్స్ ఇంకా చాలా ఎక్కువ అది అవకాశం ఎక్కువగా ఉంటుంది చాలా రిస్కీగా ఉంటుంది అందుకని ఇందాక చెప్పిన ఫస్ట్ ఫైవ్ ప్రాబ్లమ్స్ ఏదో ఒక ప్రాబ్లమ్ ట్రిగ్గరే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం సింహరాశి డిసెంబర్ మధ్య చూసుకుంటే డిసెంబర్ మంత్ కి మూడు విశిష్టతలు ఉంటాయండి అందరికి తెలిసిందే ఫస్ట్ ఈ మాసం మనకి ఇయర్ ఎండ్ మాసం కాబట్టి ఒకసారి ఈ మంత్ అంత ఈ ఇయర్ అంతా ఎలా ఉంది మనకు అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా ఒకవేళ ప్రతికూలంగా ఉంటే ఏం చేయాలి దానికి కావాల్సిన రెమెడీస్ ఏంటి తెలుసుకుని అవి చేసుకోవటం అవి చేసుకోగలగాలి నెంబర్ టూ ఈ మంత్ సిక్స్టీన్త్ నుంచి మనకు ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో మనకి అది సంక్రాంతికి నెల పట్టడం అంటారు ఈ టైంలో కళ్ళాపులు చదవటం తర్వాత ముగ్గులు పెట్టడం రంగోలీ పెట్టడం గొబ్బెమ్మలు పెట్టడం హరిదాసును చూడటం ఒక కంప్లీట్ పండగ వాతావరణం ఊరు ఊరంతా అలంకార ప్రాయంగా ఉంటుంది ఈవెన్ సిటీలు కూడా చాలా చక్కగా ఉంటారనమాట సో ఇది మనకి రెండో ముఖ్యమైన విశిష్టత మూడోది చాలా మంది ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు మనకి ఎన్ఆర్ఏలు కానివ్వండి ఐటీలో చేస్తున్న వాళ్ళు కానివ్వండి డిసెంబర్ మంత్ లో డౌన్ టైమ్ అంటారు ఎక్కువగా ఒక ఫిఫ్టీన్ డేస్ సర్వర్స్ అనవన్నీ నో హోల్డ్లో ఉండటము లేదంటే జీరో కోడింగ్ కానీ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఎక్కువగా ఈ టైంలో లీవ్ బ్యాలెన్స్లు ఉన్నా కానీ లీవ్ పెండింగ్లు ఉన్నా కానీ ఇలా హెచ్ఆర్ కూడా కాల్ చేసి వెకేషన్ ప్లాన్ ఏంటి టూర్ ప్లాన్ ఏంటి అని ఇలా అడుగుతూ ఉంటారు ఎన్ని రోజులు తీసుకుంటున్నారని చెప్పేసి సో ఈ టైంలో కొంతమంది క్రిస్మస్ వెకేషన్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు తర్వాత మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ కూడా ఈ టైంలో చాలామంది పిల్లలు క్లియర్ చేసుకుంటూ ఉంటారు బయటికి వెళ్ళిపోయి వెకేషన్స్ ఎంజాయ్ చేసే టైం మనకి ఈ డిసెంబర్ మంత్ ఈ టైంలో సింహరాశి వాళ్ళకి ఎలా ఉంది మనం చూసుకుందాం సింహరాశి కనుక మనం గమనించుకుంటే ఒక ముక్కలో చెప్పాలంటే చాలా పాజిటివ్గా ఉంది ఈ మంత్ మీకు ఒక అదృష్టకరమైన మంత్ అని మీరు తెలుసుకోవాలి ఎందుకు అంటే ఏ ఏ గ్రహాలు అయితే ఇబ్బంది పెట్టుతూ పెట్ట పెట్టాలో ఆ గ్రహాలు ఇబ్బంది పెట్టకుండా వేరే గ్రహాలు చెడ్డు ఉన్నాయి ఏ ఏ గ్రహాలు గా ఉన్నాయో ఈ గా ఉన్న గ్రహాలన్నీ ఖచ్చితంగా గా ఉన్నాయి సో ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు కుజుడు సరైన పొజిషన్ లేకుండా ఇబ్బంది పెట్టాలి కానీ విపరీత వేద అన్న కాన్సెప్ట్ ద్వారా అవి మీకు అంతగా ఇబ్బంది పెట్టకుండా గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్ గా ఈ రాశి వాళ్ళకి నార్మల్ గా ఉండటం లేదా గా ఉండే అవకాశం ఉంటుంది ఇబ్బంది పడే పరిస్థితులు అయితే ఎక్కువగా లేవు అంటే టోటల్ హోల్ ఇయర్ లో మీరు ఉగాది గనక చూసుకుంటే ఉగాది తర్వాత బాగున్న మాసాలలో ఈ డేలకి డిసెంబర్ మంత్రం మనం చెప్పుకోవచ్చు మన వివరాలు గనక చూసుకుంటే ఈ లో మనకి నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయండి అవి సూర్యుడు కుజుడు శుక్రుడు బుధుడు అందులో చూసుకుంటే మనకి ఇప్పటిదాకా వీళ్ళు ఎవరైనా గనక మానసిక మానసికతతో బాధపడుతూ ఉంటే ఈ టైంలో వీళ్ళకి ఆ మానసిక వేద బాధ అంతా పోయి ప్రశాంతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇప్పటిదాకా ధనం కూలిపోయే పరిస్థితులు ఉంటాయి ఈ మంత్లో అలాంటి పరిస్థితి అయితే ఉండదు ధన ప్రాప్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్ తోటి ఆల్రౌండ్ ప్రాస్పరిటీతో అభివృద్ధిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది సో చూశారు కదండి పాజిటివ్గా లేదంటే న్యూట్రల్గా ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి మనం డీటెయిల్స్ చూసుకుంటే ఫిఫ్త్ హౌస్లో సూర్యుడు ఉండటంతో మనకేం చెప్తారంటే దేహాలాస్యం మనస్తాహం బుద్ధి చాంచల్యం ఆప్నోతి అని చెప్తారు అంటే టయానికి ప్రాపర్ డెసిషన్ తీసుకోలేక కన్ఫ్యూజన్లో ఉంటూ ఉండే అవకాశం మనస్తాపం ఏదో ఒక బాధపడే అవకాశం జనరల్గా ఎక్కువగా ఉంది అంటే ఇంతముందు కన్ఫ్యూషన్ కన్ఫ్యూజన్లో ఉంటే ఈ టైంలో ఇప్పుడు కాక చెప్పుకున్న విషయాలు అన్నట్లు చాలా క్లారిటీగా ఉంటారు ఓవరాల్గా మనీ ప్రకారం చూసుకుంటే చాలా బాగుంటుంది సో సూర్యుడు తన వల్ల పొజిషన్ బాగా లేకపోయినా కానీ మంచి చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది నెక్స్ట్ కుజుడు చూసేటప్పుడు ఫిఫ్త్ హౌస్లో ఉన్నారు ఫిఫ్త్ హౌస్లో కుజుడు అగైన్ వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది ఈ టైంలో కొంచెం విపరీతమైన ఖర్చులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దేహ జాడ్యం సంతాపకాల అతిక్రమణ భోజనం దురితం కర్మలాభచ్చ అని చెప్తారంటే మంచి ఉద్దేశంతో మీరు ఏదైనా పని చేస్తుంటే అందులో సరైన రిజల్ట్ రాదు అని చెప్తూ ఉంటారు కానీ ఇది చాలా లో ఇంటెన్సిటీలో చాలా నెగ్లి నిగ్లిజిబుల్గా ఉండే అవకాశం ఉంటుంది నెక్స్ట్ శుక్రుడు చూసుకుంటే శుక్రుడు మనకి ఫోర్త్ హౌస్లో ఉండి సుఖాన్ని ఇస్తూ ఉంటాడు ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో బంధువులకు సంబంధించిన వ్యవహారాల్లో చాలా చక్కటి యోగ్యతను ఇస్తూ ఉంటారని చెప్తారు మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమణ పుత్రమిత్ర కళాత్రాది విద్యా గోష్టు సుఖే భృగో అని చెప్తూ ఉంటారు అంటే శుక్రుడు నాలుగో ఇంట్లో ఉంటే స్వబుద్ధి ఓన్ ఇంటెన్షన్స్ తోటి బాగా వర్క్ చేస్తారు బంధు సన్మానం బంధువుల నుంచి మంచి అప్రిషియేషన్ వస్తుంది స్త్రీ సంభాషణ సంభ్రమ ఎవరైతే జెంట్స్ ఉంటారో లేడీస్తో చక్కగా మాట్లాడటానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తుంటారు ఫ్రెండ్లీనెస్గా ఎక్కువగా ఉంటుంది తర్వాత ప్రేమికుల మధ్య అన్యూన్యత తర్వాత రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళ మధ్య మంచి ఏమంటారు ఒక హెల్దీ అట్మాస్ఫియర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అంతేకాకుండా ఫ్రెండ్స్ తోటి తర్వాత పుత్ర ఫ్రెండ్ పుత్రమిత్ర కళాత్ర అంటారు అంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఫ్రెండ్స్ తోటి తర్వాత పిల్లలతోటి తో చక్కగా ఒక హై లెవెల్ డిస్కషన్ చేస్తూ ఉన్నతంగా ముందుకెళ్ళిపోయే టైంలో వీళ్ళు ఉన్నారు అంతే కాకుండా గా ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో గ్రోత్ ఉంటుంది గెయిన్ ఉంటుంది మనీ గెయిన్ కూడా ఉంటుంది సో చూసారు కదండి ఈ రాశి వాళ్ళకి ఈవెన్ బుద్ధుడు కూడా చక్కగా మంచి లక్కుని ఇస్తున్నారు వీళ్ళకి ఓవరాల్ గా చూసుకుంటే సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో డిసెంబర్ లో చాలా చక్కగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు నెక్స్ట్ మనకి సంస్కృతంలో మహర్షులు ఒక కాన్సెప్ట్ ఇచ్చారు శాస్త్రంలో దాన్ని మనకి అంగగోచారం అంటారు ఈ అంగగోచారం ప్రకారం చూస్తే నక్షత్రం ప్రకారం కూడా మనకు ఎలా ఉందో తెలుసుకోవచ్చు అది మఖా పూర్వ పాల్గొని ఉత్తర పాల్గొని నక్షత్రాలు ఇందులో నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే చాలా జయప్రదంగా ఉంటుంది ధన ప్రాప్తి ఉంటుంది విజయం ఉంటుంది అయితే వీళ్ళకి బంధించబడినటువంటి ఒక పరిస్థితి ఉంటుంది భయం కొలిపే పరిస్థితులు కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇక్కడ బంధించబట్టం అంటే సరైన క్లారిటీ లేకుండా లేదంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో అన్న ఒక సందిగ్ధతను ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ పూర్వ పాల్గొనే వాళ్ళకి జైప్రదంగా ఉంటుంది తర్వాత భయము బంధనము కలహము అంటే వీళ్ళకి కొంచెం ఇవి పరిస్థితులు ఎక్కువగా ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంటుంది నెక్స్ట్ ఉత్తర పాల్గొనే నక్షత్రం వాళ్ళకి జైప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది విశేష ధనలాభం కూడా ఉంటుంది అది వీళ్ళకి బంధించబడినట్లుండే పరిస్థితి తర్వాత గొడవలు ఎక్కువయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రం వాళ్ళకి వీటితో పాటు మీరు మఖానక్షత్రం వాళ్ళకి పూర్వ పాల్గొనే నక్షత్రం వాళ్ళకి అలానే ఉత్తర పాల్గొనే నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం అంటే ఈ నక్షత్రం వాళ్ళు ఒక రాంగ్ డెసిషన్ తీసుకొని తద్వారా వీళ్ళు తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మిస్టేక్స్ ఎక్కువ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంటెలిజెన్స్ చాలా తక్కువగా ఉండేసి ప్రోపర్గా కాంపరై చేయలేక ట్రాన్సాక్షన్స్ అధికంగా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంతే కాకుండా వీళ్ళకి పశునాశనం ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వీళ్ళకి సపోర్ట్ ఇచ్చే సిస్టమ్ కార్లు కానివ్వండి సిటీలో ఉండే బైకులు కానివ్వండి ఇంకొక కొన్ని విషయాల్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అదే మనకి విలేజెస్లో ఉన్న వాళ్ళకి అగ్రికల్చరల్ డామినేటెడ్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి అగ్రికల్చరల్ రిలేటెడ్ వ్యవహారాల్లో ఏమంటారు చాలా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి అన్ని వ్యవహారాలు చాలా బాగుందని మనం తెలుసుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా పరిహారాలు కినుక చూసుకుంటే సింహరాశి వాళ్ళకి శని పిప్పలాద స్తోత్రం ఒకటి ఉదయం సాయంత్రం చదువుతూ ఉండాలి హనుమాన్ కార్యసిద్ధి మంత్రము లేదా హనుమాన్ చాలీస రెగ్యులర్గా చదువుతూ ఉండాలి ఇది అష్టమ శనికి సంబంధించిన పరిహారంగా మీరు భాగించుకోవచ్చు వీటితో పాటు ఎవరికైనా భార్యాభర్తల మధ్య సరైన సఖ్యత లేకపోతే అన్యోన్య దాంపత్య పాశుభతాభిషేకము లేదా విశ్వావసు గంధర్వ రాజ విశేష హోమం అంటే వాళ్ళకున్న తీవ్రతను బట్టి చేసుకుంటూ ఉంటే వాళ్ళ మధ్య అన్యోన్యత పెరుగుతూ ఉంటుంది ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమము లేదా కుబేర పాశ్వతి అభిషేకం మీకున్న సమస్య యొక్క తీవ్రతను బట్టి చేసుకుంటూ ఉండాలి వీటన్నితో పాటు ఇంకా మీకు శత్రు బాధలు విపరీతంగా ఉన్న చండీ హోమము చండీ పారాయణం చేయించుకోవటము లేదంటే సుదర్శన హోమం చేయించుకోవటం ఇవి చేసుకుంటూ ఉండాలి వీటితో పాటు ఇంకా ఎవరికైనా వేరే వేరే ఇతర కనుక సమస్యలు ఉంటే ఇంకా హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరికైనా ఉన్నా కానీ వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకము లేదంటే విశేష హోమం చేస్తే వీళ్ళకి హెల్త్ విషయంలో చాలా బాగుంటుంది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది రాసి వాళ్ళు ఎవరైనా కనుక థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ మధ్యలో ఏజ్ ఉండి లైఫ్లో స్ట్రక్ అయ్యాం అనుకున్నా లేదంటే మిడ్ లెవెల్ వరకు మేము చేరేమండి అక్కడి నుంచి ముందుకు ముందుకెళ్ళలేకపోతున్నాం అని అనుకున్నా కానీ ఒక్కసారి మీ ఇండివిజువల్ జాతకాన్ని చెక్ చేసుకుంటే ఏమైనా ఇంకా దోషాలు ఉంటే పితృదోషం కానివ్వండి కాలుస్రప దోషం కానివ్వండి త్రిపిండి దోషం ఇలా రకరకాల దోషాలు ఉంటాయి అవి మళ్ళీ పైకి ఎదగనేకుండా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీన్ని మనకి మిడ్ లైఫ్ క్రైసిస్ కూడా అని అంటారు ఫార్టీలో ఒక క్రైసిస్ వస్తుంది అంట సో ఇలా ఈ సింహరాశి వాళ్ళకి ఈ టైంలో ఇంకా ఎందుకంటే అష్టమశని నడుస్తుంది కాబట్టి ఈ అష్టమశ్రీనికి ఇంకా వేరే దోషాలు కూడా యాడ్ అయ్యి ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో మీరు ఎక్కువగా ఇబ్బందులు పడకుండా ఉండటానికి తగు పరిష్కారాలు పరిహారాలు చేసుకొని ఈ రాశి వాళ్ళు చక్కగా పది రెట్లు ఇంకా జీవితంలో ఉన్నతంగా ఎదగాలని మీకు అష్టలక్ష్మి కృపా కటాక్షం కలగాలని కోరుకుంటున్నాను నమస్తే